ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కడప జిల్లా వేంపల్లి మండలం టి వెలంవారిపల్లె గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ సింగం జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం.
మీరు వ్యవసాయంలో బహుళ పంటలు సాగు చేస్తూ సత్ఫలితాలు పొందుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకున్న పొలంలో మీరు ఏ పంటలు సాగు చేస్తున్నారు?
పత్తి, మొక్కజొన్న, వేరుశనగ, నువ్వులు, మినుములు ఇలాంటి రకరకాల పంటలు సాగు చేస్తున్నాము.
ఏ సీజన్లో సాగు చేస్తారు?
సీజన్లలో రబీ, వేసవి కాలంలోను, ఖరీఫ్లోను అన్ని అన్ని సీజన్లలో చేస్తాము, సాగు చేస్తాము.
మొత్తం ఖరీఫ్ అన్ని సీజన్లలో అంటే భూమి ఖాళీగా అనేది లేకుండా బహుళ పంటలు సాగు చేస్తున్నారు. ఏ పద్ధతిలో పండిస్తారు?
కొద్ది భాగము సేంద్రియ వ్యవసాయంలోను, కొద్ది భాగము రసాయనాలతోనూ చేస్తుంటాం మేడం.
ఈ పంటల్లో సస్యరక్షణలో భాగంగా అంటే తక్కువ ఖర్చుతో ఎలా పురుగులను నియంత్రణ చేస్తారు?
పచ్చదోమ, తెల్లదోమ, ఈ రెక్కల పురుగు వీటన్నిటిని మనకు పసుపు పల్లెలు అనేటి వాటి పెట్టుకోవడం వలన కొద్ది వరకు నివారించుకోవచ్చు. ఈ మందులు కొట్టకుండా కొద్ది వరకు మనం తగ్గించుకోవచ్చు వాటిని వాడడం వలన, జిగురటలు వాడడం వలన.
వాడతారు? బహుళ పంటలు సాగు చేయటానికి సంవత్సరం మొత్తం మీద మీకు కూలీ ఖర్చులు కానివ్వండి, పిచికారీ ఖర్చులు, లేకపోతే కోత నూర్పిడి మొత్తం ఎంత అవుతుంది?
పత్తిలో అయితే ముప్పై నుంచి నలభై వేలు అవుతుంది మేడం. వేరుశనగ కూడా ముప్పై నుంచి నలభై వేలు ఖర్చు అవుతుంది. మిగతా పంటల్లో మినుములు, ఉలవలు, శనగ ఇట్లా వీటిలో అయితే పది నుంచి పదిహేను వేలు దాకా అవుతుంది. మొత్తానికి అన్ని పంటలకు గాను లక్ష లక్షన్నర అవుతుంది మేడం.
అన్ని పంటల్లో ఖర్చులు బాను నికరాదాయం ఎంత వస్తుంది?
అన్నీ మనకు సక్రమంగా అనుకూలించి బాగుంటే కన్నా రెండు లక్షల వరకు రావచ్చు మేడం. అన్ని పోను రెండు లక్షల వరకు నికర ఆదాయం సంపాదించవచ్చు.
రెండు లక్షలు నికరాదాయం. ఈ బహుళ పంటల సాగు గురించి ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు సలహా ఇస్తారా?
నా సలహా వచ్చేసి మేడం, భూమిని సాధ్యమైనంత వరకు ఖాళీగా ఉంచకుండా రకరకాల పంటలు వేస్తూ మనకు వాతావరణం అనుకూలించి బాగా పండితే కన్నా బాగా లాభాలు ఆర్జించవచ్చు. ఇంకోటి ఏంటంటే పంట మార్పిడి పద్ధతి అనేది చాలా వరకు అనుకూలించాలి, చేసుకోవడం చాలా మంచిది. నీటి వసతి సరిగ్గా ఉండి అన్ని కాలాలలోనూ బహుళ పంటలు పండించడం వలన నికర ఆదాయం గడించవచ్చు.
బహుళ పంటల సాగులో కలిగే ప్రయోజనాల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్కారం.